குழந்தைக்கு என்ன? குழந்தைக்கு என்ன வாய்மா?
துட்டு
அதான் நீ குத்த சில்லற.
நான் நூறு ரூபாய் கொடுத்தேன், சில்லறை கொடுங்க.
நான் நாற்பது ரூபாய் கொண்டாந்து அவங்க கொடுத்தா ஐம்பது ரூபாய் கொடுத்தேன்.
நாங்கள் டீ கடையில் டீ குடிக்கிறாங்க இருப்பாங்க. நான் டீ இவங்க பத்து ரூபாய் எல்லாம் துணி மாற்றி துணி மாற்றி
ఎన్ని నైట్ ఎనిమిది పదింటి దాకా ఉంటావా?
துணி பார்த்து யாரும்
ఐదున్నర అంతేలే.
ఉమ్. ఉదయం?
సార్ మధ్యాహ్నం అయింది.
అబ్బో! మధ్యాహ్నం మధ్యాహ్నం అయినా?
మధ్యాహ్నం
ఆ! అప్పుడు దాకా నిద్రపోవడమే. ఉదయం పూట ఒక రౌండ్ వేసుకొని పోతారుగా. ఆ!
தண்ணி ஊற்றி தான்
అదే మామూలుగా కొంతమంది పొద్దున్న ఐదింటికి వచ్చి
என்ன பத்தம்.
పది పదకొండింటి దాకా ఉండి వెళ్ళిపోతారుగా.
நான் போய் வீட்டாண்ட வேற துணிங்களை எடுத்து வரணும்.
ఆవిడ
ఆ! దానికంటే ఇదే బెటర్ అంటావా?
ఎండ టైం కదా,
ఆ! అంతేలే, ఒక్కొక్కళ్ళు ఒక్కో టైమింగు.
ఈ టైమింగ్ అన్న దానికి ఎక్కువ
ஏன்னா அவனை நம்ப முடிய மாட்டேங்குது.
ఆ!
చల్లటే అన్న.
అదేలే.
ఇంకేముంది, ఒక్కళ్ళు ఏం చేస్తారంటే ఉదయం ఐదు గంటలకు వచ్చి సాయంకాలం ఆరు గంటల ఆరు వేలు వెళ్ళిపోతారు.
ఆ! అవును. హ్మ్.
మంచి ఎండ టైమే వచ్చినట్టు
ఆ!
சாயந்தரம் கூட கேள்வி கேட்ட கேள்வி.
మా ఫ్రెండ్ ఒకడున్నాడు. ఎళ్తే నైట్ ఎళ్తాడు. నైట్ అంతా తోలుతాడు. పొద్దున పోవడానికి ఇంటికాడ ఉంటాడు.
வண்டி வண்டிக்கு இது வண்டி
చాలు. అట్టున్నా ఏం ఇబ్బంది ఏం
హ్మ్. వాళ్ళకి రైల్వే స్టేషన్ బాడుగులు, డిపో బాడుగులు ఉంటాయి కదా!
வண்டி எடுத்து
ఏ పడేది ఎక్కువ.
நான் வீட்டில் உட்காந்து கேட்க சொன்னா கேட்க மாட்டேறாங்க.
ఆ! అయి తోలుతాడు.
நான் அதுக்கு தான் நான் லப லபன்னு கத்துறேன். மூணு மாதம் எத்தனை நானும் கத்துனேன்.
అయి బావుంటాయి తోలుకోవడానికి.
எத்தனை வண்டி வண்டின்ற இப்போ வண்டி மூணு மாசமா
ట్రిప్పు వంద,
ఆ?
நிற்குது.
ఆ!
ట్రిప్ ఎటు వచ్చిన వంద.
அப்போ பதினஞ்சாயிரம் ரூபாய் கட்டி எடுத்துட்டோம்.
ఆ!
திருப்பி அந்த வண்டிக்கு ரிப்பேர் எவ்வளோ இருக்கும்? மூணு மாசமா நிற்கிது. எல்லாம் காஞ்சி போய் இது ஆயிடுச்சு.
నీకాడ సీరియల్ ఉందా?
அந்த பொண்ணு தான் வேலைக்கு போகலாமா?
నీకాడ సీరియల్ ఉందా?
அந்த பொண்ணு செய்கிற வேலை காலையில் ஒரு
అలా
మాములు తిరగడమే.
அவரு
ఓ వీళ్ళకి కృష్ణుడి పండగ
போகலாம். அந்த பொண்ணு இங்கே எங்கன்னா கடை கிடை வச்சுக்கோ.
అల్లాడిస్తున్నారుగా. ఒరే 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 ఒరే. ఇలా ఒక్కసారి చూసినా ఉట్టి అలా ఎక్కడా లేదు.
கிருஷ்ணன் வந்து
ఇలా కృష్ణుడు ఉట్టి కొట్టేది ఇలా ఒక ఒక్కసారి చూసేయాల.
ఇవాళ చూసావా, పెద్ద కృష్ణుడి గుడి ఉంది, అక్కడ ఇంకా బాగా చేస్తారు.
ఆ! ఆ? అవును. ఆ!
రంగారావు చెరువు ఉందా, ఆ సందు ఉంది.
ఆ! ఆహా!
ఉమ్. ఇలా గుంటూరు పోయొచ్చా, ఎక్కడ అసలు ఒక్క సాట కూడా లేదు.
அந்த போட்டாங்க சாமி
జనాలు మారిపోతున్నారు ఉండే కొందుకు. బా లైటింగ్ అల్లాడిచ్చాడు వీడు.
போட்டோ காட்டுறீங்களா? தனியா வச்ச போட்டோ தனியா தான் இருக்குது. ஆனா போட்டோ கேக்குது. அது இல்லையா? அந்த இது மேல வச்சு அந்த ப- மலர் பழம் பெட்டிய அது மேல வச்சு அது மேல வச்சு அது மேல
జాగ్రత్త. ఇక్కడ కూడా కృష్ణుడు కూడా ఉంది.
కృష్ణుడు.
ఉమ్, కానీ ఏందో చేయలే, ఓ టెట్లు వేసారు.
கே பாப்பாரே குச்சிக்க சாமி.
Collector office. ఆ బ్యాంక్ దగ్గర ఆపేయలే, యూనియన్ బ్యాంక్.
சாயந்தரம் சாயந்தரம் காலைல.